హలో అండి, hi, welcome back to our channel. ఏదైనా స్వీట్ తినాలనిపించినా లేదంటే మన ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినా ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా బ్రెడ్తో 10 అంటే 10 నిమిషాల్లో ఈజీగా టేస్టీగా ఉండే స్వీట్ చేసేయచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేయండి. బ్రెడ్ కస్టర్డ్ చాలా బాగుంటుంది. దీనికోసం మనకు బ్రెడ్ కస్టర్డ్ పౌడర్ ఉంటే సరిపోతుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని బటర్ కానీ లేదంటే గీ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో, నేనైతే నెయ్యితో చేస్తున్నా, పిల్లలు తింటారని. చూడండి, నెయ్యి అలా ప్యాన్కి అంతా వేసేసుకొని బ్రెడ్స్ మనకి ఎన్ని కావాలో అన్ని పెట్టుకొని చక్కగా రెండు వైపులా కాల్చుకోండి. పైన కూడా నెయ్యి అప్లై చేయండి. మంచిగా నెయ్యి రాస్తే కలర్ అనేది బాగా వస్తుంది. మంచిగా వేయించండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి క్రిస్పీగా ఉండి మనం కస్టర్డ్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, అలా రెండు వైపులా మంచిగా ఎర్రగా కాల్చేసుకోండి. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ కాల్చి పక్కన పెట్టుకోండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి. ఇలా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను 8 బ్రెడ్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. దీనికోసం ఒక టీ గ్లాసుడు పంచదార తీసుకున్నాను. దాంతో 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను అనమాట. అది మంచిగా మనము బాగా పాకం అవసరం లేదండి, కొంచెం అది మెల్ట్ అవుతే సరిపోతుంది అనమాట. కొంచెం కాచేసి మరగనివ్వండి. ఒక 2 నిమిషాలు మరిగితే అది కరిగిపోయి పంచదార మంచిగా ఇలా మరుగుపడుతుంది కదా. ఇలా మరుగుపట్టినాక మనకేం స్టిక్కీగా అవ్వనవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇవి హాఫ్ లీటర్ పాలు నేను కాచేసాను ముందే. కాచిన తర్వాత దాంట్లో ఒక 3 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ కలిపేసుకొని వాటర్లో అవి కూడా ఆ పాలల్లో వేసేసాను. దీన్ని మంచిగా మరగనిచ్చి దగ్గరగా చిక్కగా వచ్చేంత వరకు తిప్పుతూ ఉండండి. తిప్పకపోతే అడుగంటిపోతుంది కస్టర్డ్ పౌడరు. బాగా కలుపుతూ ఉండండి. ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుందండి. అలా మనం 10 నిమిషాలు కలుపుతూ ఉన్నాం అనుకోని చూడండి ఎంత బాగా దగ్గరగా వచ్చేసిందో. ఇలా మంచిగా క్రీమ్ లాగా వచ్చేలా తిప్పుకోండి. దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇది మనం షుగర్ సిరప్ ముందు తయారు చేసుకున్నాం కదా, దాంట్లో ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్స్ డిప్ చేసి పక్కన పెట్టుకోండి. మీరు ఏ గిన్నెలో వేసుకుంటే ఆ గిన్నెలో దానిపైన ముందుగా చేసిన కస్టర్డ్ మిశ్రమం ఉంది కదా, అది కూడా దీనిపైన వేసేసేయండి. ఇది బాగా వేసేసి వేడిగా ఉన్నప్పుడు వేసేయండి, పర్వాలేదు. బ్రెడ్ అంతా పీల్చుకోవాలన్నమాట. దానిపైన డ్రై ఫ్రూట్స్ మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి చిన్న చిన్న పీస్ కట్ చేసి ఇలా పైన చల్లేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక 15 మినిట్స్ తర్వాత చూసారా పైన అంతా అలా గట్టిగా అయిపోయాక తీసి మంచిగా ప్లేట్లో సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. ఇలా మీరు ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. ఎప్పుడు చేసే స్వీట్స్ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు టైం లేదు అలా అనుకున్నప్పుడు ఇలా స్వీట్ చేసి పెట్టండి, మీకు ఫిదా అయిపోతారనమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా నోట్లో పెట్టుకోవడమే గుర్తుంటుంది మీకు, అలా వెళ్ళిపోతుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.